గురుభ్యో నమః. కథాసరిత్సాగరంలోని విక్రమార్క భేతాళ కథలు. భేతాళుడు విక్రమార్కుడికి చెప్పిన కథలు. శ్రమణుడు అనే సన్యాసి, ఆయన ఆదేశానుసారము విక్రమాదిత్యుడు శ్మశానంలో ఉన్నటువంటి ఒక చెట్టు మీద ఉన్న శవాన్ని భుజాన వేసుకుని వస్తూ ఉంటారు. ఆ శవాన్ని ఆశ్రయించుకున్నటువంటి భేతాళుడు విక్రమార్కుడితో అంటాడు, నీకు శ్రమ తెలియకుండా కథ చెప్తాను విను అని చెప్పి చెప్తారు. దాంట్లో మొదటి కథ, పూర్వం వారణాసిని ప్రతాపమకుటుడు అని ఒక రాజుగారు పరిపాలిస్తున్నారు. ఆయనకు ఒక కుమారుడు vajramakutudu. మంత్రి కుమారుడు, మంత్రికి ఒక కుమారుడు బుద్ధి శరీరుడు. ఈ రాజకుమారుడు మంత్రి కుమారుడు వజ్ర vajramakutudu ఈ బుద్ధి శరీరుడు వీళ్ళిద్దరూ ప్రాణ స్నేహితులు, కలిసి చదువుకున్నారు. ఒకసారి వీళ్ళిద్దరూ వేటకని చెప్పి అడవికి వెళ్ళారు. వెళ్ళి అలా సరదాగా కొంత దూరం ప్రయాణం చేసి వెళ్ళారు. అక్కడ ఒక చెరువు కనపడింది. చెరువులో ఒక సుందరి పరివారంతో కలిసి జలక్రీడలు ఆడుతుంది. ఈ ప్రతాపమకుటుడు కొడుకైనటువంటి vajramakutudu ఆ సుందరిని చూసి, ఆ రాజకుమారుడు ఆ సుందరిని చూసి మోహించాడు. ఎలాగైనా ఆమెతో మాట్లాడాలి అని చెప్పి అనుకున్నాడు. ఆ సుందరి ఈ వజ్రమకుటుడిని చూసి అప్పటిదాకా సిగలో పెట్టుకుని ఉన్నటువంటి కలువని, కలువ పువ్వుని వెంటనే ఈ కర్ణమును యందు ధరించింది, చెవి యందు ధరించింది, చెవిలో ధరించింది. తర్వాత ఆటలాడుతున్నట్లుగా దంతధావనం చేసింది, అంటే పళ్ళని రుద్దుకుంది అతన్ని చూస్తూ. అలాగే చెరువులో ఉన్నటువంటి పుష్పాన్ని తీసుకొని, కమలం ఆ పద్మాన్ని తీసుకొని శిరస్సు మీద ఉంచుకుంది. ఆ తర్వాత హృదయాన్ని హృదయాన్ని తన చేతుల్ని హృదయం మీద ఉంచేసింది. ఆ తర్వాత ఆమె పరివారంతో కలిసి వెళ్ళిపోయింది. ప్రతాపమకుటుడు ఆమె ఆమెతో మాట్లాడాలనుకున్నాడు, కుదరలేదు. ఇలా బాధపడుతూ ఉంటే బుద్ధిశరీరుడు అన్నాడు, మిత్రమా ఏంటి ఇలా ఉన్నావు, ఏమైందని. లేదు మిత్రమా, ఆమెతో మాట్లాడదాం అనుకున్నాను, నాకు కుదరలేదు, ఆమె ఎవరో ఏంటో నాకు తెలియదు అంటే బుద్ధి శరీరుడు అన్నాడు, ఆమె తన సైగల ద్వారా చిరునామా చెప్పింది కదా అన్నాడు. మిత్రమా అవునా, ఎలాగా అని అడిగాడు. అప్పుడు బుద్ధిశరీరుడు చెప్తూ ఉన్నాడు, ఆమె ముందుగా కలువని తీసి చెవిలో పెట్టుకుంది. అంటే ఉత్పలం, కర్ణోత్పలం, కర్ణోత్పల అనే రాజ్యంలో ఉంటుంది ఆమె. అలాగే దంతధావనం చేసింది, అతని యొక్క తండ్రి పేరు దంతాతో మొదలవుతుంది. దంతఘాతుడు అయి ఉండొచ్చు, దంతఘాతుడు అయి ఉండొచ్చు, లేదా వృత్తి దంతఘాత వృత్తి అయి ఉండొచ్చు. అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు చెప్పాలంటే డెంటిస్ట్ అయి ఉండొచ్చు. వృత్తి అయినా అయి ఉండొచ్చు, పేరైనా అయి ఉండొచ్చు. పద్మమును తీసి శిరస్సు మీద పెట్టుకుంది, అంటే పేరు పద్మావతి అని అర్థం. చేతుల్ని హృదయం నందు ఉంచుకుంది, అంటే నీవంటే ఇష్టం, నీవు హృదయంలో ఉంటావు అని అర్థం. అనగానే vajramakutudu, మిత్రమా మరిక వెళ్దామా అన్నాడు. అలాగే అని చెప్పి వారిద్దరూ వేటాడాలి అనేటువంటి ఒక నెపంతో కర్ణోత్పలం అనేటువంటి రాజ్యానికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఈ దంతఘాతుడు ఎక్కడ ఉన్నాడో అని విచారించి తెలుసుకొని అతడి యొక్క మందిరానికి, అతడి యొక్క ఇంటికి, ఆ భవనానికి దగ్గరలో ఒక వృద్ధురాలి ఇంటికి చేరుకున్నారు. ఆమె వీరికి ఆతిథ్యం ఇచ్చింది. ఆ వృద్ధురాలిని అడిగారు, అమ్మ నీకు దంతఘాతుడు తెలుసా అని. తెలియకపోవడం ఏంటి నాయన, నేను ఆయన దగ్గర దాదీని చిన్నప్పటి నుంచి పనిచేశాను, ఆయన కూతుర్ని చిన్నప్పుడు పెంచాను నేను పద్మావతిని. ఇప్పుడు నా వస్త్రాలు బాగాలేవు, అందుకే వెళ్ళట్లేదు వాళ్ళ ఇంటికి. మంచి వస్త్రాలుంటే చెడ్డవాడైనటువంటి నా కొడుకు వాటిని తీసుకెళ్ళి అమ్మేస్తాడు అని చెప్పింది. చెప్పగానే vajramakutudu అన్నాడు, అమ్మ నేను మీకు మంచి వస్త్రాలు ఇస్తాం, నేను నీతో ఒక రహస్యం చెప్తున్నాను, తప్పట్లేదు. రేపు నీవు పద్మావతి దగ్గరికి వెళ్ళి చెరువులో నిన్ను చూసినటువంటి రాజకుమారుడు నీ కోసం ఇక్కడికి వచ్చాడు అని ఆమెకి సందేశాన్ని చెప్పు అని చెప్పి చెప్పారు. చెప్పగానే అలాగే నాయన, నువ్వు నా కొడుకు లాంటి వాడివి, అలాగే అని చెప్పి వారు ఇచ్చినటువంటి వస్త్రాలు తీసుకొని మర్నాడు వెళ్ళి పద్మావతికి చెప్పారు. పద్మావతి చెప్పగానే కొంచెం కోపంలో పద్మావతి చేతులకి కర్పూరపు పొడి పూసుకొని ఈమె యొక్క రెండు చెంపలు వాయించింది. రెండు చెంపలు ఆ పదివేలు స్పష్టంగా పడ్డాయి, వాయించేసింది. ఆమె తిరిగి వచ్చి రాజకుమారుడితో చెప్పింది, వజ్రమకుటుడితోటి, ఆమె వెళ్ళగానే ఇట్లా కొట్టింది నన్ను అని. రాజకుమారుడు అయ్యో ఈమంటే ఇష్టం లేదు, ఇతనంటే ఇష్టం లేదేమో అనుకున్నాడు. వెంటనే బుద్ధిశీలుడు అన్నాడు, మిత్రమా నీకు అర్థమైందా? ఆ అర్థమైంది, నేనంటే ఇష్టం లేదని. కాదు మిత్రమా, కర్పూరపు పొడి చేతులకు రాసుకొని మరీ అద్దింది, అంటే పదివేళ్ళు పడ్డాయి. కర్పూరపు పొడి తెల్లగా ఉంటుంది కదా. ఈ శుక్లపక్ష పది రోజులు, ఈ శుక్లపక్ష పది రోజులు కుదరదు, నువ్వు అక్కడికి వెళ్ళకూడదు అని అర్థం.
అనగానే vajramakutudu ఈ పది రోజుల తర్వాత వెళ్దామనుకున్నాడు. ఇక బుద్ధి శరీరుడు తన దగ్గర ఉండేటువంటి బంగారాన్ని అమ్మి వృద్ధురాలికి ఇచ్చాడు ఆ ధనాన్ని. వృద్ధురాలు ఆ ధనంతో వీళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ వండి పెడుతూ కావాల్సిన ఏర్పాట్లు చేస్తూ ఉంది ఆమె. పది రోజుల తర్వాత మళ్ళీ ఈ వృద్ధురాల్ని పంపించారు పద్మావతి దగ్గరికి. పద్మావతి చూడగానే వృద్ధురాలిని ఆమె హృదయం మీద తన చేతులకి లత్తుక రసం, పూర్వకాలం ఇది పెదాలకు రాసుకునేటువంటి రాసుకునేవారు, అది ప్రకృతి సిద్ధమైనటువంటిది. ఆ లత్తుక రసాన్ని మూడు వేళ్లతో రాసుకొని ఈమె హృదయం మీద కొట్టింది. పద్మావతి ఈ వృద్ధురాలి హృదయం మీద కొట్టింది. ఆమె తిరిగి వచ్చి జరిగింది చెప్పగానే రాజకుమారుడికి అర్థం కాలేదు, బుద్ధి శరీరుడికి అర్థమైంది. మిత్రమా, ఏమీ లేదు, మూడు రోజులు కుదరదు అని చెప్పాడు. మూడు రోజుల తర్వాత నాలుగో రోజు మళ్ళీ వృద్ధురాల్ని పంపించారు పద్మావతి ఇంటికి. ఈసారి పద్మావతి ఈమెని చక్కగా ఆదరించి భోజనం పెట్టి ఇక వెళ్ళొస్తాను అంటే, ఈ ముందు ద్వారం గుండా వెళ్తే అక్కడ మదించిన ఏనుగు ఒకటి తిరుగుతుంది, నేను నిన్ను రహస్య మార్గం గుండా పంపిస్తాను, ఈ పెద్ద కిటికీ ఉంది కదా, కిటికీకి ఒక పీట కట్టబడి ఉంది, ఆ పీట మీద కూర్చో, కిటికీ అవతల నా సేవకురాళ్ళు నిన్ను కిందకి దించుతారు, చక్కగా వనంలో దిగుతావు కింద, అక్కడి నుంచి ప్రాకారం గోడ దగ్గరికి వెళ్ళి అక్కడ చెట్టు ఉంటుంది, ఆ చెట్టు ఎక్కి గోడ మీదకి ఎక్కి అవతల ఇంకో చెట్టు ఎక్కి దిగి వెళ్ళిపో అని చెప్పి చెప్పగానే తిరిగి వచ్చి రాజకుమారుడికి చెప్పగానే మంత్రి కుమారుడు చెప్పాడు, మిత్రమా, ఇక నీవు అనుమతి లభించింది, వెళ్ళొచ్చు. అయితే ముఖద్వారం గుండా వెళ్తే అక్కడ సైనికులు కాపలా ఉంటారు, ఈ రహస్య మార్గం గుండా వెళ్ళమని అర్థం. నీవు ఈ ప్రాకారాన్ని దాటి వెళ్ళి ఆ కిటికీ కింద ఉన్నటువంటి ఆ తాటి పీట మీద కూర్చుని కూర్చుంటే వాళ్ళు పైకి లాగుతారు, ఆ సేవకురాళ్ళు నిన్ను పైకి పంపిస్తారు, ఆమె యొక్క గదికి పంపిస్తారు అనగానే అలాగే అని చెప్పి మిత్రుడికి కౌగిలించుకొని ధన్యవాదాలు తెలిపి ఆ రోజు సాయంకాలం వెళ్ళారు. ఇలా వెళ్ళిన తర్వాత ఆ పద్మావతితో మాట్లాడారు. గాంధర్వ విధిన వివాహం చేసుకున్నారు. గాంధర్వ విధిన వివాహము అంటే ఆ అబ్బాయి కుడి చెయ్యి, అమ్మాయి ఎడం చెయ్యి ఇష్టపూర్వకంగా ఆ చేతులు కలుపుకుంటే వాళ్ళకి గాంధర్వ వివాహం, అదే పాణి గ్రహణం, గాంధర్వ వివాహం జరిగినట్టే. ఇలా కొన్ని రోజులు జరుగుతూ ఉంది. వెళ్తూ ఉన్నాడు, తిరిగి వస్తూ ఉన్నాడు.
కొన్ని రోజులు అయిన తర్వాత పద్మావతి అంది, మీరు చాలా తెలివిగలవాళ్ళు, నేను చేసినటువంటి సైగల్ని మీరు అర్థం చేసుకుని నేను దూరం వచ్చాను. అప్పుడు vajramakutudu అన్నాడు, లేదు నాకు అర్థం కాలేదు అసలు, నా స్నేహితుడు ఉన్నాడు బుద్ధి శరీరుడు, అతడికి తెలుసు, అతడు చెప్పడం వల్లే ఇలాగా నేను రాగలిగాను అనగానే ఆమె, మరి మిమ్మల్ని నా దగ్గరికి పంపించినటువంటి అతడు నాకు అన్నతో సమానం, అతన్ని గౌరవించుకుంటాను, రేపు భోజనానికి రమ్మని చెప్పండి, రేపు తీసుకురండి. వెళ్ళి మంత్రి కుమారుడికి చెప్పగానే మంత్రి కుమారుడికి కొంచెం ఆశ్చర్యం కలిగింది. సరే వస్తానన్నాడు. మర్నాడు ఇద్దరు వెళ్ళారు. వెళ్తే ఒక సేవకురాలు ఆదరించి ఒక సేవకురాలతోటి ఆహారాన్ని పంపించింది. ఆ పక్వాన్నాన్ని పంపిస్తే రాజకుమారుడు తినబోతూ ఉంటే ఆమె సైగ చేసింది, వద్దొద్దు తినొద్దు, అది ఆయన కోసం, మీరు మీకోసం రాజకుమార్తె ఎదురు చూస్తుంది రండి అని. అనేసరికి సరే వస్తున్నాలే వెళ్ళన్నాడు. అని మంత్రి కుమారుడు ముందుగానే ఊహించాడు ఏం జరగబోతుందో. తన జాగ్రత్తలో తను ఉన్నాడు. ఆమె వెళ్ళగానే ఆ సేవకురాలు ఆ అన్నాన్ని తినకుండా vajramakutudu తింటున్నా సరే వద్దని వారించి ఈ ఆహారాన్ని దగ్గరలో ఉండే పక్కన ఉండే కుక్కకేశాడు. ఆ కుక్క ఆహారాన్ని తిని చనిపోయింది. చూసావా మిత్రమా, ఇందులో విషం కలిపింది, అందుకే నన్ను చంపాలనుకుంది, అందుకే నిన్ను తినద్దన్నారు. ఎందుకు నిన్ను చంపాలనుకుంది అంటే, లేదు మిత్రమా, నువ్వు ఆమె నీవు మరిద్దరు యొక్క స్నేహం గొప్పతనాన్ని గురించి చెప్పావు, అది ఆమెకు నచ్చలేదు. నీవు నా అధీనంలో ఉంటావు, ఆమె అధీనంలో ఉండవు. రెండు మూడు రోజులు అయిన తర్వాత, పది రోజులు అయిన తర్వాతనే నేను చెప్పినట్టు రాజ్యానికి వచ్చేస్తావు నువ్వు, అది ఆమెకు ఇష్టం లేదు. ఆమె చెప్పిందే వినాలి, ఆమె అధీనంలో ఉండాలి, అందుకే నన్ను చంపాలనుకుంది. మరి ఇప్పుడు ఏం చేద్దాం, నువ్వు పద్మావతి మీద కోపగించకు, ఇక్కడి నుంచి మనం పద్మావతిని తీసుకెళ్ళిపోదాం మన రాజ్యానికి, ఆ ఏర్పాట్లు నేను చేస్తాను, ముందైతే ఇక్కడి నుంచి వెళ్దాం పద అని ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆమెకేమి చెప్పకుండా పద్మావతికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి vajramakutudu తోటి మన మంత్రి కుమారుడు అంటున్నాడు, బుద్ధి శరీరుడు, మిత్రమా రేపు నువ్వు యథావిధిగా వెళ్ళు, వెళ్ళి ఆమెకి మత్తు రసాన్ని తాగించు. మత్తులో పడిపోయినప్పుడు ఈ త్రిశూలాన్ని బాగా కాల్చి ఆమె శరీర పిరుదుల మీద, ఆమె శరీరం మీద వాత పెట్టినట్లుగా పెట్టు, ఆమె శరీరం మీద ఉండే నగలన్నీ తీసుకొని రా అన్నాడు. ఆ తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను. సరే అని చెప్పి మంత్రి కుమారుడు చెప్పిన విధంగా రాజకుమారుడు వెళ్ళి మర్నాడు అలాగే చేశాడు. ఆమె మత్తు తాగించాడు. తర్వాత ఆ త్రిశూలం, కాల్చిన త్రిశూలాన్ని ఆమెకి గుర్తుగా ఆమె శరీరం మీద పెట్టాడు, కాల్చి వాత పెట్టాడు. ఆమె నగలు తీసుకొని తిరిగి వచ్చేసాడు, నగలన్నీ ఒలుచుకొని.
ఆ మర్నాడు vajramakutudu ఒక తాపసిగా వేషం వేసుకున్నాడు, ఒక సన్యాసిగా. రాజకు వజ్రకుమారుడు క్షమించండి మంత్రికుమారుడు మంత్రికుమారుడు ఒక సన్యాసిగా వేషం వేసుకొని, బుద్ధిశరీరుడు సన్యాసిగా వేషం వేసుకొని రాజకుమారుడికి ఈ సన్యాసి శిష్యుడి యొక్క వేషం వేశాడు. వేసి అడవికి వెళ్ళిపోయారు ఇద్దరు. ఇదిగో ఇది అమ్ముకొని రాపో అని ఇచ్చి పంపించాడు. అమ్మద్దు, ఎక్కువ ధర చెప్పు, ఎక్కువ ధర చెబుతూ ఆ రాజభట్ల కంటపడాలి నువ్వు, వాళ్ళు నిన్ను రాజు దగ్గరికి తీసుకెళ్తారు. ఇవి వజ్రఘాతుడి యొక్క నగలని, కంగారు పడద్దు, నువ్వు అక్కడికి వెళ్ళాలి, నా పేరు చెప్పు, నీవెక్కడివి అని అడిగితే నా పేరు చెప్పు, తర్వాత నేను చూసుకుంటాను. అలాగే మిత్రమా అని చెప్పి అలాగే వెళ్ళి అమ్మడానికని వెళ్ళాడు. అమ్మడానికి వెళ్ళి అమ్ముతున్నట్టు నటిస్తూ ఎక్కువ ధర చెప్తూ వాళ్ళు ఎంత ధర అడిగినా ఇవ్వకుండా అలా బట్టలు కంటపడేట్టు అమ్మాడు. బట్టలు చూసి అప్పటికే నగలు పోయినాయి అని చెప్పి రావడం జరిగింది. రాజుగారి దగ్గరికి తీసుకెళ్ళారు. ఇతడే ఇతడి దగ్గర ఈ నగలు ఉన్నాయండి అని. రాజుగారి నగలు ఎక్కడివి అంటే మా గురువు గారు ఇచ్చారు. గురువు గారిని పిలిపించండి అంటే అప్పుడు ఈయన వెళ్ళాడు. ఈ నగలు ఎక్కడివి అని అడిగాడు రాజుగారు. నేను సన్యాసిని, రాత్రి ఈ అరణ్యానికి వచ్చా, తపస్సు చేసుకుంటూ ఉన్నా. అప్పుడు కొంతమంది ఈ యోగినిలాగా కొంతమంది అక్కడికి వచ్చారు. వాళ్ళలో ఒక ఆమె బాగా మత్తును సేవించి ఊగిపోతూ ఉంది. ఊగిపోతూ రాజకుమారుని, దేశపు రాజకుమారుని తీసుకొచ్చి అతన్ని చంపి అతని గుండెలు తీసి అది తినేస్తుంది. తినేస్తూ నా దగ్గరికి వచ్చేసరికి నేను తింటూ నా దగ్గరికి వచ్చి నా దగ్గర ఉండే దండం తీసుకోపోయింది. నేను కోపంతో త్రిశూలాన్ని ఎదురుగా ఉండే మంత్రాచమనంతో ఆ అగ్నితో మంత్రాగ్నిలో కాల్చి ఆమె శరీరం మీద వాత పెట్టాను. వాత పెట్టి ఆమె అరుస్తూ ఇలా వంగినప్పుడు నగలన్నీ తీసేసుకున్నాను నేను. ఆ తర్వాత భయపడి పారిపోయింది అని చెప్పగానే ఆ అధికారి రాజు ఒక ముసలామని పిలిపించి పద్మావతి యొక్క శరీరం మీద ఈ గుర్తు, త్రిశూలం యొక్క గుర్తు ఉందా లేదా చూసి రాపో అన్నాడు. అలాగే త్రిశూలం గుర్తు చూసి వచ్చి ఉందండి అని చెప్పి వెంటనే ఆమె యోగిని, ఆమె ఇట్లా రాజకుమారుని చంపేసింది అని నిర్ణయించి ఆమెని రాజ్య బహిష్కరణ శిక్ష, అరణ్యాల్లో విడిచిపెట్టరండి అని చెప్పి చెప్పారు. ఆమెను తీసుకెళ్ళి అరణ్యాల్లో విడిచిపెట్టారు. అరణ్యంలో ఎదురు చూస్తున్నటువంటి రాజకుమారుడు, మంత్రి కుమారుడు ఆమెను తీసుకుని వెళ్ళిపోయారు. తమ రాజ్యానికి వెళ్ళి జరిగిన తమ తండ్రికి చెప్పారు. అక్కడే వివాహం చేసుకుని అక్కడ వాడు సుఖంగా ఉన్నారు. అయితే జరిగిన విషయం తెలియక దంతఘాతకుడు, అతని భార్య తన కూతురు అరణ్యాల్లో విడిచిపెట్టారు, ఏ మృగమో చంపి తినేసి ఉంటుంది కదా అని దిగులతోటి మరణించారు.
ఇదంతా చెప్పి భేతాళుడు చెప్పాడు. భేతాళుడు చెప్పి విక్రమార్కుడిని ప్రశ్న అడుగుతున్నాడు. ఈ దంతఘాతకుడు అతడి భార్య చనిపోయారు కదా, ఆ వారిని చంపినటువంటి పాపం ఎవరికి వస్తుంది? తెలిసి చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది, వెయ్యి ముక్కలైపోతుంది అని చెప్పి భేతాళుడు చెప్పాడు. ఇది ప్రశ్న. ఈ ప్రశ్నకి మీరు సమాధానం కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను సమాధానాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీ అందరికీ తెలుసు, తెలిసే ఉంటుంది, తెలుసు కూడా. సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ముందుగా ఎవరు సమాధానం చెప్తారో చూద్దాం. ఆన్సర్ మాత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ తర్వాత మీరు నిజమా కాదా, కరెక్టా కాదా తెలుసుకోండి. తర్వాత రెండో కథలో కథతోటి మనం త్వరలోనే రేపో ఎల్లుండో రెండో కథతో మీ ముందుకు వస్తాను. స్వస్తి.